Don't marry, be happy. Don't marry, be happy. నువ్వు ఈ మాట చెప్పొచ్చా?
బుల్లితెర నటుడు ఆకర్ష్ బైరముడి మనందరికీ సుపరిచితమే. అతను ఒక కన్నడ యాక్టర్. జీ తెలుగులో ప్రసారమైన పున్నాగా సీరియల్తో మన తెలుగు బుల్లితెరకు పరిచయమయ్యాడు. తర్వాత అగ్ని పరీక్ష, రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ వంటి సీరియల్స్లో నటించాడు. ప్రస్తుతం మా టీవీలో ప్రసారమవుతున్న మామగారు సీరియల్తో మనల్ని అలరిస్తున్నారు. అయితే ఆకర్ష్ బైరముడి త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నట్టు తెలుస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా ఐశ్వర్య అనే అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్న ఆకర్ష్ బైరముడి తన సోషల్ మీడియా వేదికగా తన గర్ల్ ఫ్రెండ్ని పరిచయం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. త్వరలోనే ఆమెను పెళ్లి చేసుకోబోతున్నట్టు ఈ అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఆయన బ్యాచిలరేట్ పార్టీ జరిగినట్టుగా తెలుస్తోంది. ఆకర్ష్ బైరముడి బ్యాచిలరేట్ పార్టీలో అతని ఫ్రెండ్స్ అయిన నవ్యారావు, దీప్తి మన్నే, నిఖిల్ వంటి వారు పాల్గొన్నట్టు తెలుస్తోంది. మరి ఆకర్ష్ బైరముడి బ్యాచిలర్ పార్టీ పార్టీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న ఈ కపుల్కి కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పండి.